గౌరవ పెద్దలు ఎవరైనా పేరు మర్చిపోయినా అన్యథా భావించొద్దని మనం గౌరవ రామ్జీ గారిని కూడా ప్రెసిడెంట్ గారిని స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. గౌరవ వార రాము గారిని కూడా ఏకలవ్య విగ్రహ ఆవిష్కరణ కోసం స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. మన గౌరవ డిటిడబ్ల్యూ ఆఫీస్ లక్ష్మణ్ గారిని, అదేవిధంగా సూర్యబాబు గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సైడ్ ఇవ్వండి ఒకసారి, లక్ష్మణ్ గారు సూర్య గారు కూడా సైడ్ ఇవ్వండి. మన గౌరవ కలెక్టరేట్ ఆఫీస్ డిటిడబ్ల్యూ సూర్యబాబు గారు, లక్ష్మణ్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారా రాము గారిని కూడా స్టేజ్ మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం. గౌరవ శ్రీ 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 ఏకలవ్య మహారాజ్ విగ్రహ ఆవిష్కరణకి వారా రాము గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దల్ని ఎవరైనా మర్చిపోయినా అన్యథా భావించొద్దని ఇది మనందరి కార్యక్రమాన్ని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. మన గౌరవ